నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 1 నుంచి షాపుల ద్వారా రేషన్ను పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ముందుకు మరొక ప్రతిపాదన వచ్చింది. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దనుకుంటే డబ్బులు ఇవ్వాలనే ఆలోచన తెరపైకి తీసుకొని వచ్చారు. ఆ దిశగా ప్రభుత్వం రేషన్ బియ్యం తీసుకునే విధానంలో మార్పులు చేయాలని ఆలోచిస్తుందట. బియ్యం వద్దనుకునే వారికి ఆ డబ్బులు కాకుండా అందుకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని ప్రతిపాదన చేస్తుందట. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేస్తూ ఉన్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 1న కోనసీమ జిల్లాలో బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశంపైన చర్చ జరిగింది. లబ్ధిదారుల అభిప్రాయాలు తీసుకొని ఈ విధానాన్ని అమలు చేయాలని భావిస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యం పైన కిలోకు 46 రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎక్కువ మంది లబ్ధిదారులు ప్రజలు ఎవరైతే ఉన్నారో రేషన్ బియ్యం తీసుకొని కిలో 10 రూపాయల నుంచి 11 రూపాయలకు బయట వ్యక్తులకు అమ్ముకుంటూ ఉన్నారు. ముఖ్యంగా బియ్యాన్ని బయట వ్యక్తులకు అమ్ముతూ ఉన్నారు. దీన్ని నిరోధించాలి, దీనికి అడ్డుకట్ట వేయాలంటే కానీ ఆ యొక్క బియ్యం బదులు వేరే నిత్యావసర వస్తువులు లేదా డబ్బులు ఇవ్వాలని భావిస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.